హైదరాబాద్లోని ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. గత కొద్ది రోజులుగా కూల్చివేతలను పక్కన పెట్టిన హైడ్రా మళ్లీ ఆక్రమిత నిర్మాణాలపై విరుచుకుపడుతోంది. ఈ క్రమంలోనే అమీన్పూర్, కూకట్పల్లిలో కూల్చివేతలకు మొదలు పెట్టింది. తెల్లవారుజామునే ప్రొక్లైనర్లతో చేరుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీగా మోహరించారు.
ఎంఆర్ఓ గారు నన్ను ఎవరైనా పంపించండి. మరి అది ఎవరు ఇప్పుడు మీ ఎవరు ఆర్డర్ పనిచేయదంటే పనిచేయదు సార్. నేను ఏమంటాను, ఒక మాట వినండి అన్న. కోర్టు ఆర్డర్ పనిచేయదంటే వెళ్ళిపోతాం కదా మేము. కోర్టులు ఎందుకున్నాయి మరి? వ్యవస్థ ఎందుకున్నది? వ్యవస్థ అంతా మరి ఆర్డర్లు ఉన్నాయి కదా. ఈ రోజు కాదు, ఇగో హైడ్రా ఈ రోజు వచ్చింది అన్న. ఒక మాట నేను ఏమంటున్నా వినండి, ఒక మాట వినండి అన్న. హైడ్రా ఈ రోజు వచ్చింది, మరి 2020లో ఆర్డర్ ఉన్నది కదా, 20 ఆర్డర్ కూడా పనిచేయదు. 2020లో ఒక ఆర్డర్ ఉన్నది కదా, నాటు ఉన్నది.
కూకట్పల్లిలోని నల్ల చెరువు వద్ద హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నివాసం ఉన్న భవనాలు మినహా నిర్మాణంలో ఉన్న భవనాలను కూడా అధికారులు కూల్చివేస్తున్నారు. మొత్తం విస్తీర్ణం 27 ఎకరాల్లో 7 ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి. బఫర్ జోన్లో 25 అపార్ట్మెంట్లు, ఒక భవనాన్ని నిర్మించారు. ఇప్పటికే ఆక్రమణదారులకు హైడ్రా అధికారులు నోటీసులు జారీ చేశారు. మొత్తం 16 నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కిష్టారెడ్డిపేట 12వ సర్వే నెంబర్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. పటేల్గూడ గ్రామానికి చెందిన పట్టా సర్వే నెంబర్ 6 పేరుతో కిష్టారెడ్డిపేట గ్రామం 12వ ప్రభుత్వ సర్వే నెంబర్లో నిర్మించిన సుమారు 16 అక్రమ నిర్మాణాలుగా గుర్తించింది. హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు మొదలుపెట్టారు. ఇక ఈ నిర్మాణాలు ఓ ప్రముఖ బీఆర్ఎస్ నేత నిర్మించారని గుర్తించారు.